హాయ్ అండి అందరికీ, నేను మీ శాంతిని. మేమైతే గృహప్రవేశానికి వెళ్ళి అయితే చెన్నైకి వచ్చేసామండి. మా పాపకైతే హాలిడేస్ ఇచ్చేసారు. ఇంకా మా నాన్న నాన్నకైతే ఇంకా హాలిడేస్ ఇవ్వలేదు. మా పాపకి హాలిడేస్ ఇచ్చారు కదా అని శ్యామలాని అయితే వాళ్ళ అమ్మోళ్ళ ఇంటి దగ్గర గృహప్రవేశం పోయి వస్తూ వస్తూ అక్కడైతే వదిలిపెట్టేసాము. ఇంకా మేమైతే రిటర్న్ చెన్నై వచ్చేసాము. ఇంకా వస్తూ వస్తూ శ్యామల వాళ్ళ ఇంటి దగ్గర అయితే మునగ చెట్టు ఉందండి. అసలు ఆకులే లేవు, మొత్తం మునక్కాయల చెట్టు మొత్తం. అందుకని మరిగిన్ని మునక్కాయలు అయితే కోసుకొచ్చేసాము. ఇంక ఈ మునక్కాయలతో అయితే నేను రోటీ చేయబోతున్నానండి. అలాగే దానికి కాంబినేషన్ అయితే ఎగ్ కీమా కర్రీ చేయబోతున్నాను. ఇప్పుడు రెండు నేను ఎలా చేస్తానో ఈరోజు మీకైతే చూపించబోతున్నాను. ఫస్ట్ మునక్కాయ రోటీ కోసం మునక్కాయలు అయితే కట్
ఆకులు లేవు కానీ మొత్తం అన్ని కాయలే.
చూడండి, ఇలా అయితే మునక్కాయలు కోసేసి పీస్ తీసి ఒక డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకి ఎన్ని రోజులైనా ఈ మునక్కాయ ఫ్రెష్నెస్ అనేది పోదండి. మనకి అలాగే ఉంటాయి ఫ్రెష్నెస్. ట్రై చేయండి ఎప్పుడైనా. మేము శ్యామల వాళ్ళ ఇంటికంచి మరిగిన్ని మునక్కాయలు తెచ్చాం కాబట్టి నేనైతే అన్ని మునక్కాయలని ఇలా కట్ చేసేసి డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇది ఒక చిన్న టిప్. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలన్నీ ఒక గిన్నెలో వేసుకొని ఉడికించుకోవాలండి. చూసారు కదా, చెట్టుకి ఆకులే లేవు, మొత్తం మునక్కాయలే. అక్కడి నుంచి తెచ్చాం కాబట్టి మునక్కాయలు మన ఇంట్లో ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ ఐడియా అయితే వచ్చింది. ముందు కరోనా అప్పుడైతే చాలా ఎక్కువ చేసుకొని తినేవాళ్ళం. ఇంక దానిలో అయితే ఒక చెంబు నీళ్ళు వేసి కొంచెమంత పసుపు వేసి ఇంక స్టవ్ పైన పెట్టుకొని మునక్కాయలు బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చాలా టేస్టీ, చాలా హెల్దీ అండి ఈ మునక్కాయ రోటి. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి, ఎందుకంటే ఇప్పుడు మునక్కాయల కాలమే కాబట్టి. ఇంకొక వైపు మునక్కాయలు పెట్టేసి ఇంకొక వైపు అయితే గుడ్లు పెట్టుకుంటున్నానండి. ఎగ్ కీమా కర్రీ అయితే చేయబోతున్నాను. ఎగ్ కీమా కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం అయితే గుడ్లన్నీ ఒక బాండల్లో వేసేసుకొని వాటర్ వేసి స్టవ్ పైన అయితే పెట్టేసుకుంటున్నాను. రెండు ఒకవైపు మునక్కాయలు ఒకవైపు గుడ్లు రెండు ఉడికిపోతాయి కదా అనేసి. ఇంకా మునక్కాయలు అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయాయండి. ఇంకొకసారి బాగా ఉడికాయా లేదా అని చూసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మునక్కాయలన్నీ బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లగా అయితే మనం చేత్తో పిసికేదానికి మనకి వీలుగా ఉంటుంది. మునక్కాయలు అయితే ఉడికిచ్చేసుకున్నాం. మునక్కాయలను అయితే బాగా మెత్తగా పిసికేసుకుందామండి, గుజ్జంతా వచ్చేటట్టుగా. అప్పుడు పీస్ మనం ఈజీగా తీసే బాగా గుజ్జంతా వచ్చేటట్టుగా మెత్తగా పిసికేసుకొని పీస్ తీసేసుకోవాలండి.
ఇలాగ పీస్ అంతా తీసి బాగా గట్టిగా పిండేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. దానిలో ఇత్తనాలు ఉంటాయి, అవి కూడా వస్తే రానిచ్చేయండి, ఎందుకంటే చపాతీలు చినిగిపోయే ఛాన్స్ ఆ ఇత్తనాల వల్ల.
ఉంటే కూడా పర్లే, మనం కొంచెం మందంగా రుద్దుకుంటే చినిగిపోవు. ఇంక ఇలా జ్యూస్ అంతా తీసేసుకొని దానిలోకి అయితే టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక్క స్పూన్ గరం మసాలా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి మూడు కలిసేటట్టు కలిపేసుకొని దీనిలోకి అయితే నాకు రెండున్నర కప్పు గోధుమ పిండి పట్టిందండి. మీకు ఆ జ్యూస్ ఎంత ఉంటుందో దాన్ని బట్టి గోధుమ పిండి వేసుకొని మనం చపాతీ పిండి ఎంత సాఫ్ట్గా కలుపుకుంటామో సేమ్ అదే విధంగా కలిపేసుకొని ఒక అర్ధగంట సేపు అయినా నానబెట్టేసుకోవాలి. బాగా కలిపి మనం మామూలు చపాతీల కన్నా ఈ చపాతీలు చాలా సాఫ్ట్గా కూడా వస్తాయండి. ఇలా నానబెట్టి పక్కన పెట్టేసుకొని ఇంకా ఉడకబెట్టుకున్న గుడ్లు కూడా ఒలిచి పక్కన పెట్టుకొని ఆ చపాతీ పిండి నానే లోపల ఎగ్ కీమా కర్రీ అయితే చేసుకున్నాం. దానికోసం అయితే స్టవ్ పైన బాండలు పెట్టుకొని
రెండు స్పూన్ల వరకు నెయ్యి నూనె వేసుకోవాలండి. మీరు కావాలంటే బటర్తో అయినా చేసుకోవచ్చు. ఇంకా దానిలోకి అయితే రెండు ఇంచులు దాల్చిన చెక్క, ఒక మూడు లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు వేసి అవి కొంచెం ఫ్రై అయిపోయాక మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఇవంతా కొంచెం ఫ్రై అయిపోవాలి.
ఇలా కొంచెం ఫ్రై అవనిచ్చనికి వదిలేసి ఇంకా మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ని అయితే సన్నగా ఇలా కట్ చేసుకొని అయినా కట్ చేసుకోవచ్చు, లేదా మనం తురుముకునేది ఉంటుంది కదండి, దాంతో అయితే ఇలా ఎగ్స్ అన్నీ వేసి బాగా తురిమనైనా తురిమేసుకోవచ్చు. నేనైతే నాకు ఈజీ అనిపించింది తురుముకునేదే, అందుకనే అన్ని గుడ్లు అయితే ఇలా తురుము పెట్టేసుకున్నానండి. ఇంకా అంత లోపల ఒక సైడ్ అయితే ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న టమాటాలు అలాగే ఒకటిన్నర స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలండి. ఆ అల్లం పేస్ట్ వీడియో అయితే తీయడం మర్చిపోయాను. ఇంకా అల్లం పేస్టు, టేస్ట్కి తగినంత సాల్టు, కొంచెం అంత పసుపు వేసి ఒకసారి బాగా కలిపి టమాటాలు కొంచెం మగ్గనివ్వాలి. చూడండి, ఈ విధంగా టమాటాలు బాగా మగ్గిపోయిన తర్వాత మనం మసాలాలన్నీ వేసేసుకోవాలి. నేనైతే ఒకటిన్నర స్పూన్ కారము,
అన్నీ హాఫ్ టీ స్పూన్ అండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, half teaspoon garam masala, half teaspoon ధనియాల పొడి, half teaspoon chicken masala. మసాలాలన్నీ వేసి ఒకసారి బాగా కలిపేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గితే మనకి టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇంక ఇలా ఆయిల్ అంతా బయట వచ్చి మగ్గిన తర్వాత, ఆయిల్ బయట వస్తుంది అంటే మనం ఎక్కువ ఆయిల్ వేసుకుంటే అంత ఆయిల్ బయట వస్తుంది. మనం తక్కువ ఆయిల్తో హెల్తీగా చేసుకోవాలనుకుంటే ఆయిల్ బయట రాదండి, దాన్ని వదిలేయండి. మనం తక్కువ ఆయిల్ వేసి ఆయిల్ బయట వస్తుంది అంటే ఎట్లా వస్తుంది చెప్పండి, రాదు. నేను కనుక కొంచెం తక్కువ ఆయిల్ వేసాను. ఇంకా మనం తురుముకున్న ఎగ్ కీమా అంతా వేసేసి దానిలో మనకి తగినన్ని వాటర్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎగ్ కీమా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. మనం పిసికి పెట్టుకున్న చపాతీ పిండి అయితే నానిపోయిందండి. ఇంక ఇలా ఉండలు ఉండలు చేసేసుకొని మనం చపాతీలు అయితే రుద్ది నెయ్యితో కానీ నూనెతో కానీ కాల్చేసుకోవచ్చు. నేనైతే కొంచెం సాఫ్ట్గా రావాలని ఒకసారి ఇలా రుద్దేసి ఒక నాలుగు మడతలు అయితే మడతేసి చపాతీని అయితే రుద్దానండి. మామూలుగా రుద్దినా కూడా మనకి చపాతీలు అనేది ఈ చపాతీలు చాలా సాఫ్ట్గానే వస్తాయి. ఇంక ఇలా మడతేసి రుద్దితే ఇంకా పొరలు పొరలుగా బాగా మెత్తగా ఉంటాయని అయితే ఇలా చేశాను. నేను ఒక మూడు చపాతీలు ఇలా చేసి మిగతా చపాతీలన్నీ మామూలుగానే చేసేసాను.
స్టవ్ పైన అయితే పెన్ను పెట్టుకొని చపాతీని వేసి కొంచెం అటువైపు ఇటువైపు కాలిన తర్వాతే మనం నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలండి. కాలక ముందే వేస్తే మనకి చపాతీలు అంత సాఫ్ట్గా రావు. ఇలా కొంచెం కాలిన తర్వాత నేనైతే నెయ్యి వేసుకొని చపాతీలన్నీ కాల్చేసుకుంటున్నాను. చాలా సాఫ్ట్గా వస్తున్నాయి చూడండి, ఎంత బాగా పొంగుతూ సూపర్గా ఫ్లఫీగా బాగా మెత్తగా తినేదానికి చాలా బాగుంటాయండి.
Egg keema curry chapati. Chapati అయితే ఎంత సాఫ్టో.
ఈ విస్మయకరమైన డాక్యుమెంట్స్ ని ఆర్కియాలజిస్ట్ టావియర్ పరిశీలించారు.
చపాతీ అయితే ట్రై చేద్దాం, ఎందుకంటే మునక్కాయ చపాతీ కదా, ఫ్లేవర్స్ ఏమన్నా తెలుస్తున్నాయా తెలియట్లేదా?
వాటిలో ఐదు వందల ఏళ్ల క్రితం ఇంకాలో చివరి వారు మాచు పిచ్చును విడిచిపెట్టిన కొన్ని సంవత్సరాల కాలం నాటివని తేలింది.
తెలుస్తున్నాయండి, బాగుండే. Egg keema egg keema curry మునక్కాయ చపాతీ
డెబ్బై ఐదు శాతం మహిళలే. ఇది నిజమైన మిస్టరీ.
టేస్ట్ చేసి చెప్తా.
పురుషుల కన్నా అంత పెద్ద సంఖ్యలో మహిళల్ని ఇక్కడ ఎందుకు పాతిపెట్టారు?
ఎప్పుడు ఉడకబెట్టిన గుడ్డు కాకుండా ఉడకబెట్టిన గుడ్డుతోనే హెల్తీగా కొన్ని స్పైసెస్ వేసుకొని టేస్టీగా dhaba style egg keema curry
గార్జియన్స్ ఆఫ్ the sun అని ప్రసిద్ధి చెందిన ఇంకా మహిళల పవిత్ర బృందానికి Machu Picchu నిలయం అనే ఆసక్తికరమైన సిద్ధాంతం బింగం తింటా ఉంది. బాలి లాంటి ప్రత్యేకమైన ప్రదేశాల్లో ఉంటూ చక్రవర్తికి సేవలందించడం కోసం తమ సొంత నైపుణ్యాల ఆధారంగా ఎంపిక చేసిన యువకులని భావిస్తున్నారు.
super ఉందండి. ఖచ్చితంగా ఈ చపాతీ ఎగ్ కీమా కర్రీ ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇంకా చపాతీ అయితే ఎంత హెల్తీ అంటే మనకి ఇమ్యూనిటీ పవర్ సూపర్ వస్తుందండి.
మాచు పిచ్చు నివాసులకి సంబంధించి కలోన్ డాక్టర్ ఈటర్ ఒక భారీ పురోగతిని సాధించామనే ఆగ్రహం ఆకర్షకులు నింపుతానన్నారు.
ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.